ఆయన తాండవం చేస్తూ ఉంటే అమ్మవారు ఎదురుగా కూర్చొని హాయిగా ఆనందంగా చూస్తుంది. భర్త కళా ప్రదర్శన చూస్తూ ఉంటే భార్య చూడడం చాలా ముఖ్యం. భార్య ఏదైనా కళా ప్రదర్శన చేస్తూ ఉంటే భర్త సంతోషించడం చాలా ముఖ్యం. మన వాళ్ళు ఆనందిస్తే చాలమ్మా, ప్రపంచం అంతా మెచ్చి మేకతోలు కప్పక్కల. ఈ పబ్లిసిటీ పిచ్చి మానుకోవాలి. మన పిల్లలకు కూడా అదే నేర్పాలి. వాళ్ళు బహుమతులు తీసుకుంటే మనం వెళ్ళాలి ఖచ్చితంగా. తల్లిదండ్రులు ఎన్ని పనులున్నా ఎన్ని బిజినెస్లున్నా మానుకుని పిల్లల పాఠశాలకి వెళ్ళి వాళ్ళు బహుమతి తీసుకుంటే మనమే చప్పట్లు కొట్టాలి. రాగానే పిల్లాన్ని ముద్దెట్టుకోవాలి. వాడు పరమానంద పడతాడు. మా అమ్మ వచ్చింది, మా నాన్నగారు వచ్చారు, బోల్డ్ బిజినెస్ మ్యాగ్నెట్ అయినా వచ్చాడు. వెళ్ళాలి, ఎన్ని పనులున్నా వెళ్ళాలి. అప్పుడే పిల్లల పెంపకం బాగుంటుంది. వాళ్ళు చిన్నపిల్లలుగా ఉండగా మనం అశ్రద్ధ చేస్తాం, నమశివాయ. వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక మన అశ్రద్ధ చేస్తారు, అయిపోయాయి. ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరం, ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం. శివుడు అశ్రద్ధ చేయుడు. ఆయన నాట్యం చేస్తే అమ్మవారు ఉందా లేదా ఎదురుగానే అడుగుతాడు. అమ్మవారు రావాలంటే ఏం పని, శివుడు ఏమన్నా ప్రదర్శన చేస్తున్నాడా లేకపోతే నా పని ఏముంది అక్కడ అని అడుగుతుంది ఆవిడ. అంత అనుబంధం ఉంది వాళ్ళ మధ్య.